హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్తగా ఫస్ట్ టైం పత్తి చేను వేయడం జరిగింది. అది నూజివీడు సీడు ఫస్ట్ టైం వేయడం జరిగింది. నూజివీడు సీడు వేయాలనుకున్నప్పుడు దానికి సీడ్ కాస్ట్ ఎక్కువ, మిగతా విత్తనాలతో పోలిస్తే దీనికి కొంచెం రేట్ ఎక్కువ. అయినా సరే అని చెప్పేసి ఈసారి మనం నూజివీడు సీడ్ ఎలాగనన్నా వాడాలని, దాని గురించి వాడి దాంట్లో ఉన్న ఏ విధంగా దిగుబడి ఉందో అది తీయాలనే ఆలోచన మేరకి నేను ఫస్ట్ టైం నూజివీడు సీడు ఒక 6 ఎకరాలు వేసినాం. 6 ఎకరాలు వేయడం జరిగింది. 6 ఎకరాలలో తోట చేను మంచిగానే ఉంది. ఇది కరెక్ట్ 1 మంత్ చేను. 1 మంత్ చేను హైట్ వచ్చేసి 1.5 ఫీట్ పెరిగింది. గూడ ప్రతి ఆకు ఎక్కడెక్కడ వచ్చిందో అక్కడ గూడ వచ్చేసింది. ప్రతి బ్రాంచ్ బ్రాంచ్ అనేది గూడ స్టార్ట్ అవుతుంది. కానీ వర్షం లేక కరెక్ట్ 1 వీక్ అయింది దీనికి. వర్షం లేదు, చేను కొంచెం లైట్గా వాడబట్టినట్టుంది. ఈ 2-3 రోజుల్లో వర్షం వస్తే చేను మంచిగా ఎప్పటిలాగా గెటాన్ అవుతుంది. అదే వర్షం రాకుంటే మాత్రం చేను ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంది. మనం నెల రోజులు అయింది కాబట్టి నెల రోజుల్లో మనం ఇప్పటి వరకు మందు కొట్టలేదు. వేరే వైరస్ అనేది పెద్ద ఏం లేదు, ఆకు పల్చగానే ఉంది, నీట్గానే ఉంది. కాకపోతే ఒకటి ముడత తెగులు లాగా వచ్చేస్తుంది. ఈ తెగులు వచ్చేస్తుంది. ఈ ముడత తెగులు లాగా వచ్చి ఇట్లా తెగులు స్టార్ట్ అయింది. దీనికి ఈ 2-3 రోజులల్లో వర్షం వస్తే, వర్షం వచ్చిన తర్వాత ఒక్కసారి మందు కొడితే ఆ ముడత తెగులు అనేది కంట్రోల్ అవుతుంది. ఏదేమైనా సరే నూజివీడు సీడు ఫస్ట్ టైం సాగు చేసినాం. ఇప్పటి వరకు అయితే గూడ వరకు మంచిగానే లివాడది. ఇదే చేను హైట్ పెరిగి ఇదే గూడ కంటిన్యూగా లివాడితే మంచి దిగుబడి తీసుకున్న వాళ్ళం అవుతాం. లేకుంటే గూడగాన వాడిపోయి రాలిపోయిందనుకో మనకు చాలా పెద్ద నష్టం వస్తుంది. ఇది ఇప్పటికే ఇది పూర్తి అయిపోయింది అనే ఆలోచన లేదు. స్టార్టింగ్లో ఈ విధంగా ఉంది చేను అని చూపిస్తున్నా. నెక్స్ట్ క్రాప్ వచ్చేలకు ఏ విధంగా ఉంటుందో మీకు మళ్ళీ నేను చూపిస్తా. చేను మాత్రం ఇలా ఉంది, కొంచెం ముడత తెగులు లాగా వచ్చేస్తుంది. ఈ ముడత తెగులుకు మందు ఒకసారి పిచికారి చేస్తే పోతుంది. పూర్తి చేను 6 ఎకరాల వరకు సేమ్ ఇదే విధంగా ఉంది. క్రాప్ ఏ విధంగా వస్తుందో నెక్స్ట్ వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నూజివీడు సీడ్ అనేది చాలా మంచిగా ఉంది. చేను స్టార్టింగ్లో చాలా బాగుంది. తర్వాత ఈల్డింగ్ ఏ విధంగా వస్తుందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. Okay friends, bye.